హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ షాప్ స్టైల్లో నువ్వుల చకోడీలన్నీ చాలా క్రిస్పీగా క్రంచీగా అయితే వస్తాయి. ఈ విధంగా మీరు చేసినట్లయితే ఈ వీడియోని మరి ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకుని దాంట్లోకి వన్ కప్ వరకు మైదా అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అదే కప్పుతో హాఫ్ కప్ వరకు బియ్యం పిండి అయితే వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి బియ్యం పిండి మైదా పిండి రెండు మిక్స్ అయ్యేలాగా మొత్తం కలిపేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి వాటర్ అయితే తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం బియ్యం పిండి మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో సేమ్ కొలతతో కప్పున్నర వరకు వాటర్ అయితే పోసుకోవాలి. తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ టీ స్పూన్ వరకు కారం అయితే వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వులు అయితే వేస్తున్నానండి. నువ్వులు ఎన్ని వేసుకున్నా పర్వాలేదు, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఇది వాటర్ని అయితే మరగనివ్వాలి. ఫ్లేమ్ హైలో పెట్టేసి ఈ వాటర్ని బాయిల్ అవనివ్వండి. చూడండి, ఇలా బాయిల్ అవుతూ ఉండగా ఫ్లేమ్ లోలో అయితే పెట్టేసుకుని కలిపి పెట్టిన పిండిని ఒక చేత్తో పిండి వేసుకుంటూ మరొక చేత్తో గరిటతో కలుపుకుంటూ అయితే ఉండాలి. మనం పోసిన వాటర్కి పిండి కలపడానికి కరెక్ట్గా అయితే సరిపోతుందండి. కప్పున్నర పిండికి కప్పున్నర వాటర్ అయితే పోసాము, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇలా కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈ పిండిని కొద్దిసేపు అయితే చల్లారనివ్వాలి. మరి పూర్తిగా అయితే చల్లారనివ్వకండి, కొంచెం గోరువెచ్చ మీద అయితే ఉండాలి. చూడండి, ఇది కొంచెం గోరువెచ్చ మీద ఉండగా నేను ఈ పిండిని అయితే కలుపుతున్నాను. సాఫ్ట్గా అయితే కలిపేయాలి, ఎక్కడ ఉండలనేవి లేకోకుండా సాఫ్ట్గా కలపాలి. ఈ పిండిలోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసుకుని ఇలా సాఫ్ట్గా ఒక రెండు మూడు నిమిషాల పాటు కలుపుకోండి. ఇలా కలిపిన ఈ పిండిలో కొద్దిగా పిండి అయితే తీసుకుని మిగిలిన పిండి ఆరిపోకోకుండా మూత అయితే పెట్టేసి కవర్ చేసేయండి. ఇప్పుడు తీసుకున్న పిండిలో కొద్ది కొద్దిగా పిండి అయితే తీసుకుని తాలికలు చేసుకున్నట్లుగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తాలికలు చేసుకున్నట్టుగా చేసుకుని చకోడీల కింద అయితే చేసేసుకోవడమే. నాకు ఇలా చేస్తే చాలా ఈజీగా అనిపిస్తుందండి, అందుకే ఇలానే చేస్తాను. ఈ విధంగా పిండి అంతటిని చెకోడీల కింద అయితే చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. పిండి మటుకు ఆరిపోకుండా చూసుకోండి, పగుళ్ళు వచ్చేస్తాయి లేకపోతే.
ఈ విధంగా చేసి చూడండి, చేయడం రాని వారు కూడా చాలా ఈజీగా చేస్తారు. ఇలా అయితే చేసి పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా పిండి అయితే వేసి చూడండి. ఇలా పొంగుతూ పైకి వచ్చిందంటే ఆయిల్ హీట్ అయినట్లే. ఇప్పుడైతే చెగోడీలను అయితే వేసుకోవాలి. చేసి పెట్టిన చెగోడీలను ఒక స్ట్రైనర్లోకి అయితే తీసుకుని స్ట్రైనర్ని ఆయిల్లోకి అయితే పెట్టండి. ఇలా వేయటం వల్ల ఈవెన్గా ఫ్రై అవుతాయి చెగోడీలన్నీ, ఒకే కలర్లో ఫ్రై అవుతాయి. మనం ఒక్కొక్కడికి వేస్తే ముందు వేసినవి కలర్ వచ్చేస్తే ఒక్కొక్కటి ఒక్కో రకంగా అయితే ఫ్రై అయిపోతాయి. కాబట్టి ఇలా స్ట్రైనర్లో వేసుకోండి, ఈవెన్గా అన్నీ సేమ్ కలర్లో అయితే ఫ్రై అవుతాయి. ఇలా స్ట్రైనర్లో ఆయిల్లో పెట్టిన తర్వాత ఒక నిమిషం పాటు ఉంచేసి ఆయిల్లో తర్వాత స్ట్రైనర్లో చెగోడీలు ఆయిల్లోకి వదిలేయండి. ఇలా వదిలిన వెంటనే గరిటతో కలపకండి, ఒక నిమిషం పాటు ఫ్రై అవనిస్తే వేటికి సపరేట్గా అయితే వచ్చేస్తాయి. ఆయిల్ పైన నుగరంతా పోయి ఇలా క్రిస్పీగా గుల్లగా ఫ్రై అయిన తర్వాత మీరు చెగోడీలను అయితే తీసేసుకోవడమే. ఈ చెగోడీలు క్రిస్పీగా గుల్లగా వచ్చాయో లేదో తెలియాలంటే ఇలా ఆయిల్ పైన నుగరైతే పోతుంది. ఈ నుగరు ఆగిన తర్వాత మీరు చెగోడీని ఒకటి తీసి చూడండి, క్రంచీగా అయితే వచ్చినట్లయితే తీసేయండి, లేకుంటే మరి కొంచెం సేపు ఫ్రై అవనివ్వండి. నాకైతే ఫ్రై అయిపోయింది, తీసేస్తున్నాను. అలాగే నెక్స్ట్ బ్యాచ్ని కూడా స్ట్రైనర్లోకి అయితే వేసుకుని ఆయిల్లోకి అయితే వదులుతున్నాను. స్ట్రైనర్ ఆయిల్లో పెట్టిన వెంటనే అయితే వదలకండి చెగోడీల్ని, ఒక అర నిమిషం పాటు అయినా ఆయిల్లో ఉంచేసి తర్వాత వదలండి. అలాగే ఆయిల్లో వేసిన ఎమ్మట కూడా గరిటతో తిప్పకండి, మెత్తగా ఉండి ముద్దలా అయిపోతాయి అంటుకుని. కాబట్టి చూసుకుని డీప్ ఫ్రై చేసుకోండి. చాలా క్రిస్పీగా క్రంచీగా అయితే వస్తాయి. ఇలా అయితే నా దగ్గర ఉన్న పిండి అంతటిని చెగోడీలు అయితే చేసేసాను. చెగోడీలు ఎంత క్రిస్పీగా వచ్చాయో చూడండి, అచ్చం బయటకు ఉన్న వాటిలాగానే ఉన్నాయండి, అంత క్రిస్పీగా అయితే వచ్చాయి. రుచి చూపిస్తాను చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూపించబోయే మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి పంచదార కొమ్ములండి. వీటిని చాలా ఈజీగా క్రిస్పీగా క్రంచీగా అయితే ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే చూసేయండి. మరి వీడియో మటుకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఒక బౌల్ అయితే తీసుకున్న దానిలోకి ఒక కప్పు వరకు మైదా పిండి అయితే వేస్తున్నాను. అదే కప్పుతో పావు కప్పు వరకు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి, ఉప్మా రవ్వ అండి. ఒక కప్పు మైదా పిండికి పావు కప్పు వరకు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు సాల్ట్ అయితే వేసుకోండి. అలాగే చిటికెడు బేకింగ్ సోడా అయితే వేసుకోవాలి. ఇవి గుల్లగా రావాలంటే బేకింగ్ సోడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మొత్తం ఈ కలిసేట్టుగా కలిపేయండి. కలిపేసాక ఇప్పుడు ఇందులోకి వేడివేడిగా ఉన్న ఆయిల్ అయితే రెండు మూడు స్పూన్లు అయితే పోసుకోవాలి.
మనం చేసే పంచదార కొమ్ముల లోపల గుల్లగా పైన క్రిస్పీగా రావాలంటే ఈ ఆయిల్ కూడా కంపల్సరీ అండి. వేడిగా అయితే ఉండాలి ఆయిల్. ఆయిల్ పోసిన తర్వాత ఒకసారి స్పూన్తో కలిపేయండి. స్పూన్తో కలిపేసాక తర్వాత చేత్తో అయితే కలుపుకోండి. పిండి అంతటికి ఆయిల్ని అయితే పట్టించాలి. ఒకవేళ మీకు ఆయిల్ సరిపోలేదు అనుకుంటే ఇంకో స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసుకోండి. పిండి కలిపిన తర్వాత ఈ విధంగా అయితే ఉండాలి. మనం ముద్దలా చేస్తే ఇలా ఉండాలండి, అప్పుడే బాగా వస్తాయి కొమ్ములు. లేకుంటే గట్టిగా అయితే వచ్చేస్తే చూసుకుని అయితే ఈ విధంగా వచ్చేదాకా కలుపుకోండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ అయితే పోసుకుని చపాతీ పిండిలా అయితే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండిని అయితే కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక పావు గంట సేపు నానబెట్టేయండి. మూత పెట్టేసి, ఇందులో బాంబే రవ్వ వేసాం కాబట్టి నానబెట్టుకోవాలి. పావు గంట తర్వాత అయితే చూపిస్తున్నాను. బాంబే రవ్వ వేసాం కాబట్టి నానిందండి ఇది. ఇలా అయితే ఉండి దీన్ని ఎక్కువగా కలపకూడదు. ఇప్పుడు మనకు గుల్లగా రావాలంటే ఎక్కువగా కలపకూడదు. కలపకుండా ఇప్పుడు చపాతీ కింద అయితే చేసుకోవాలి మనం ఈ పిండిని. మీరు కావాలంటే ఈ పిండి అంతటిని టూ పార్ట్స్ కింద అయితే సపరేట్ చేసుకోవచ్చు. నేను ఒకే చపాతీ కింద అయితే చేస్తున్నాను. ఈ పిండి పైన పొడి పిండి అయితే చల్లుకోవాలి. చపాతీ చేసేటప్పుడు కొద్ది కొద్దిగా మైదా పిండి వేసుకుంటూ మరీ మందంగాను కాకుండా మరి పలుచుగాను కాకుండా అయితే చేసుకోవాలి. చూడండి, ఈ విధమైన మందంతో అయితే చపాతీని చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. నైఫ్ అయితే తీసుకుని సన్నగా కట్ చేసుకోవాలండి. ఈవెన్గా అన్ని పీసెస్ ఒకే సైజెస్లో రావాలి అనుకుంటే సైడ్ పీసెస్ కట్ చేసేసుకుని అయితే కట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసేసాను. ఇప్పుడు తీసేసి వీటిలో ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. నాకు సైడ్ ఎడ్జెస్ అయితే నేను కట్ చేయలేదు, మామూలుగా చిన్న చిన్న పీసెస్గా అయితే వచ్చేసాయి, అలాగనే తీసేస్తున్నాను. మీకు అన్ని సైజెస్ ఒకే విధంగా కావాలంటే సైడ్ ఉన్న ఎడ్జెస్ అయితే కట్ చేసేసుకుని సమానంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసి ప్లేట్లో తీసేసిన తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేసాను. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ మీడియంగా హీట్ అవ్వాలండి. మీడియం హీట్లో ఉన్నప్పుడు ఫ్లేమ్ లో టు మీడియంలో అయితే పెట్టుకుని నిదానంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సరిపడా వేసేసిన తర్వాత వెంటనే కదుపుకోకుండా ఇలా పొంగుతూ పైకి అయితే వస్తాయి. ఈ పొంగుతూ పైకి వచ్చిన తర్వాతే కదపండి. చూడండి, ఇలా పొంగుతూ పైకి వచ్చినట్లయితే గుల్లగా వస్తున్నట్లు. ఇవి ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత అయితే తీసేయడమే. మరీ ఎక్కువగా ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదండి. పైన కూడా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. ఇప్పుడైతే తీసేస్తున్నాను. ఇప్పుడు మిగిలినవి కూడా వేసేద్దాం. మిగిలినవి వేసేటప్పుడు మటుకు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసేయండి. ఈసారి ఆయిల్ బాగా హీట్ అవుతుంది కాబట్టి సిమ్లో పెట్టేయండి. సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి.
మీరు ఒకవేళ ఫ్లేమ్ హైలో పెట్టి ఫ్రై చేసేసినట్లయితే పైన కలర్ వచ్చేస్తే కానీ లోపల వరకు అయితే ఉడకవు, కాబట్టి చూసుకుని ఫ్రై చేసుకోండి. ఇవి మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేయడం. ఇప్పుడైతే పాకం అయితే పట్టేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి ఏదైనా ఒక గిన్నె అయితే పెట్టి ఏ కప్పుతో మనం మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు నుంచి ముప్పావు కప్పు వరకు పంచదార అయితే వేసుకోవాలి. నేను వచ్చేసి అరకప్పు పంచదార అయితే వేసాను. పావు కప్పు వాటర్ అయితే పోసాను. ఇప్పుడు ఈ పంచదారని ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టేసి మెల్ట్ అవనివ్వాలి. షుగర్ మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ అయితే వేస్తున్నాను, మంచి ఫ్లేవర్ కోసమండి. మీరు తీపి ఎక్కువ తినేవారైతే ముప్పావు కప్పు వరకు పంచదార అయితే వేసుకోవచ్చండి. నేను వచ్చేసి అరకప్పు మాత్రమే వేసాను, సరిపోతుంది మాకు. ఇప్పుడైతే పాకం అయితే వచ్చేసిందని చూపిస్తాను. ఇలా తీగ పాకం అయితే రావాలి. ఈ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి మనం డీప్ ఫ్రై చేసిన కొమ్ములు అయితే పాకంలోకి అయితే వేసేసుకుని పాకాన్ని పట్టించాలి. చూడండి, ఇలా పాకం పట్టిస్తూ ఉండగానే పంచదార పాకం అయితే డ్రై అయిపోతూ ఉంటుంది. మనం కలుపుతూ ఉండగానే డ్రై అయిపోతుంది. ఈ పంచదార కొమ్మలు చక్కగా ఆరిపోయి మంచి క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే వస్తాయండి. చూడండి, మీరు చూస్తున్నట్లయితే ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే తీసేస్తాను. ఇలా చాలా ఈజీగా టేస్టీగా అయితే ఈ పంచదార కొమ్మలు చేసుకోవచ్చండి. ఇరుస్తుంటేనే తెలుస్తుంది కదా మీకు ఎంత క్రిస్పీగా గుల్లగా వచ్చాయన్నది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.